వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక అను ఆర్య ఇద్దరు గొడవ పడి ఆటోలో వెళ్తూ ఉంటారు. ఇక ట్రాఫిక్ సిగ్నల్ వేయడం వల్ల ఆటో నిలబెట్టి చూస్తూ ఉంటారు. ఇక అక్కడే ఉన్న ఒక సాయాబు ధూపం వేసుకుంటూ ఆర్యవర్ధన్ అను దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక ఇద్దరు ఆ సాయబ్ని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఇక వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ముఖాల మీద ధూపం వేస్తూ ఉంటే ఆర్యవర్ధన్ ఆశ్చర్యంగా చూస్తూ అనుని, ఇలా నీకు కూడా ఎప్పుడైనా ఆటోలో వెళ్తూ ఉంటే ఇలా జరిగిందా అని చెప్పి అడగగానే అను ఒక్కసారిగా షాక్ అయి అలా చూస్తూ ఉంటుంది. ఆర్యవర్ధన్ కూడా అలాగే చూస్తూ ఉంటాడు. ఇక మరోవైపు అను వాళ్ళ బాబాయ్ ఆర్యవర్ధన్ చే అను చే ఇద్దరిని కలిపి ఇలాగే ఉండాలి అని చెప్పి చెప్తూ ఉంటే ఇక ఆర్య అనుని ఇదేంటి ఇలా అని చెప్పి చూస్తూ ఉంటాడు. ఇక అను కూడా ఆర్యని ప్రేమగా అలా చూస్తూ ఉంటుంది.